గురుగారు, తులరాశి యొక్క ఆగస్టు మొదటి పక్షం యొక్క ఫలితాలు తెలియజేస్తారా?
తప్పకుండా అమ్మా. తులా రాశి వారికి ఈ మాసంలో దాదాపు నాకు తెలిసి అన్ని రెండు పక్షాలు బాగానే ఉంటుంది. సరే, రెండో పక్షం తర్వాత మాట్లాడుకుందాం. కానీ మొదటి పక్షంలో ఈ రాశికి ఉన్నటువంటి అదృష్టం ఇంకే రాశికి లేకుండా ఉంది. అటువంటి అదృష్టవంతులు, అద్భుతమైనటువంటి జాతకం. మరి ఏ పుణ్యబలం చేసుకున్నారో కానీ వీరికి నిజంగా చెప్తున్నాం కదా, 10 కోట్ల లాటరీ కూడా తగలవచ్చు.
అబ్బో.
అటువంటి అదృష్టం కూడా ఉంది. అంటే కోటి రూపాయల ధనయోగం కానీ, 10 కోట్ల లాటరీ కానీ, మనం అనుకుంటాం కదా అప్పుడప్పుడు దుబాయ్ లాటరీ తీసుకున్నారు వాళ్ళు, 30 కోట్లు వచ్చిందని చెప్పేసి, మొత్తం పోగా 18 కోట్లు వస్తుందని చెప్పేసి, అలాంటిది వీరికి కూడా కలగవచ్చును. అలా నేను చెప్పాను చెప్పి టికెట్ తీసుకోని చెప్పట్లేదు. దుబాయ్ లాటరీ కొనండి పర్లేదు, కానీ నేను చెప్పాను కాబట్టి కొనకండి. కొంటే మీకు వస్తుంది, నేను చెప్పాను కొనకండి, అది క్లారిటీ. అనవసరంగా మళ్ళా
ఏదైనా వాళ్ళ ఇష్టపూర్వకంగా కొనమని చెప్తారు.
మీ పెద్దవాళ్ళని అడగండి, సహాయం తీసుకోండి, మీ యొక్క స్వానుభవాన్ని పెట్టుకోండి, తద్వారా నా నెంబర్ బాగా చూసుకోండి, చూసుకొని నెంబర్ తీసుకొని తప్పకుండా మీకు అటువంటి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు తప్పకుండా ఈ తులారాశి వారికి 10 కోట్ల ధనం రావాలని కోరుకుంటున్నాను. సో నో ప్రాబ్లం. అయితే మంచి ధనయోగం ఉంది. ధనయోగం కానీ జాబ్ విషయంలో వీరికి ఆశ్చర్యకరంగా ఏంటంటే, ఏదైనా ప్రాంగణ నియామకాలు ఉంటాయి కదా, వాళ్ళు వెళ్తుంటారు. అది ప్రాంగణ నియామకాలు వెళ్తున్నప్పుడు 3 కంపెనీలు వీళ్ళకి ఉద్యోగం వస్తుంది. ఏది బెటర్ అనేది తెలుసుకునే ప్రయత్నంలో వీళ్ళు ఉండాలి ఇప్పుడు ప్రస్తుతానికి. అంటే ఏది బెస్ట్ నాకు, ఏది ప్యాకేజ్ బాగా ఉంది, వీళ్ళు అమ్మ నాన్న అడగాలి, పెళ్ళైతే భార్యను అడగాలి, పెళ్ళైతే భర్తను అడగాలి, లేదంటే మీ యొక్క స్నేహితులు మంచి స్నేహితులు అడగాలి.
వెతుక్కోవాలి
ఏది బెటర్ ప్యాకేజ్ అనేది మీరు చూసుకొని, ఎందులో ఎక్కువ తక్కువ పని ఉంటుంది, శ్రమ తక్కువ ఉంటుంది చూసుకొని దాంట్లో జాయిన్ అవ్వడానికి ప్రయత్నం చేయాలి.
ఏది మంచి సంస్థ.
సో ఎవరు కెమెరామెన్గా వాళ్ళు బాగా పనిచేస్తారు, సార్ దగ్గర ఎవరు పనిచేస్తారు అట్లాంటివి చూసుకొని తక్కువ పని ఎక్కువ శాలరీ వచ్చే చూసుకొని మనం జాయిన్ అవ్వాలి. ఇలా మన కెమెరామెన్ కూడా తులారాశి అనుకో, అదృష్టమే పండిపోయినట్టే. అంటే వేరే మంచి శాలరీ వచ్చేసరికి జంప్ అయిపోతారు ఆటోమేటిక్గా, అలా ఉంటుంది అనమాట. సో కాబట్టి ఈ రాశి వారికి తప్పకుండా మనకి అదృష్టవంతమైనటువంటి శుభయోగం ఉంది. సో ధనయోగం కానివ్వండి, మంచి పెద్దవాళ్ళకు ఆశీర్వచనం, తల్లిదండ్రులతో సఖ్యత బాగా ఉండడం, ఆస్తి పంపకాల లాభాలు పొందుకోవడం, స్థిరాస్తుల్ని కొనుగోలు చేయడం, ఉమ్మడి ఆస్తి వృద్ధి చేసుకోవడం, అంటే ఉమ్మడి కూడా ఉండే అవకాశం. విడిపోదామనుకున్న సోదరులు కూడా ఇంకా శాశ్వతంగా విడిపోవడం ఎందుకు పనిలేక మనందరం కలిసే ఉందని చెప్పేసి మళ్ళీ ఒక 5 బెడ్రూమ్ ఫ్లాట్ దగ్గర కొనుక్కొని అందరూ ఒకే చోట ఉండగలిగే అవకాశం, అటువంటి ఉమ్మడి కుటుంబాలు కూడా పెరిగే అవకాశం ఉంది.
అలా ఒకటే ఇంట్లో.
కాబట్టి అటువంటి ఆస్తులు పెంచుకునే అవకాశం, కోర్టు వివాదాలు ఉంటే సమస్య పోయే అవకాశం, అంటే కోర్టు బయట సమస్య పరిష్కారం అవ్వచ్చు, కోర్టు ద్వారా మీకు సమస్య పరిష్కారం అవకాశాలు కూడా ఈ రాశి వారికి బాగా కనబడుతుంది. అనుకుని సాధించే మెంటాలిటీ, అసలు పట్టుదల బాగా ఉంటుంది వీళ్ళకి, భయంకరమైన పట్టుదల ఉంటుంది. ఈ వీసా సంబంధ విషయంలో తప్పకుండా వెంట వెంటనే వీళ్ళు వీసా కోసం చాలా పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తారు, పర్ఫెక్ట్గా తయారవుతారు, వీసా పొందుకుంటారు ఖచ్చితంగా. అటువంటి వీసా ప్రయత్నాలు ఒకవేళ వేరే దేశానికి రాకపోతే ఇంకో దేశానికి ఆటోమేటిక్ పెట్టేసుకుంటాడు. ఏదైనా సరే నేను వేరే దేశానికి వెళ్ళాల్సిందే, ఉద్యోగరీత్యానో వ్యాపార రీత్యానో వృత్తిరీత్యానో వెళ్ళి ఆ పని సాధించుకోలే అవకాశం బలం కనబడుతోంది. సోదరుల మధ్య మైత్రి, స్నేహితులతో అనుకూలత, ప్రయాణం కలిసి వచ్చే అవకాశం, వైవాహిక ఆనందం, శుభకరమైన సంతాన యోగం, సంతానం వల్ల గౌరవాన్ని పొందుకోవడం, విదేశాలకు కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, స్వదేశంలో కూడా మంచి విద్యా పరిపూర్ణత, IELTS, GRE, TOEFL, GMAT, SAT కానివ్వండి, కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కాకుండా మనకి ప్రమోషన్ కోసం రాసే ఎగ్జామ్స్ కానివ్వండి, MBA లాంటి పరీక్షలు కానివ్వండి, అన్నింటిలో కూడా అకాడమిక్ పరీక్షలు, బ్యాక్లాగ్ పరీక్షలు కూడా సంపూర్ణ విజయాన్ని సాధించే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఈ 2 వారాల్లో అంటే ఈ మొదటి పక్షంలో ఆగస్టు మాసంలో మంచి పరీక్షలకు మీరు అటెంప్ట్ అవ్వండి, మంచి విజయాన్ని సాధించే అవకాశం బలంగా కనపడుతోంది.
మొత్తానికి తులారాశి ఈ పక్షం వరకు బాగుంది.
బ్రహ్మాండమైనటువంటి పక్షం. వీళ్ళు పండగ చేసుకోవచ్చు, ఈ 2 వారాలు వీళ్ళు పండగ చేసుకోవచ్చు, అనుకునే సాధించే అవకాశం. అలానే వక్ర మార్గం పట్టమని కాదు, నువ్వు తాగి తందనాలు ఆడితే యాక్సిడెంట్ అవ్వదని కాదు, నీ అదృష్టం కొద్దీ ఏమో క్షణంలో కూడా నీ మరణం తప్పవచ్చు. నేను అదే చెప్తాను డైరెక్ట్గా. ఎవడు అలా చెప్తారా మీరంటే, తాగి నుండి ఎందుకు రెస్పెక్ట్ ఇస్తాను నేను, తాగి నుండి కదా రెస్పెక్ట్ ఇవ్వను నేను. తాగి ఇంట పడుకున్నావు అనుకో పర్లేదు, నేను మేమండి ఇంట పడుకోండి అంటాను. తాగి బయటకు వచ్చాను అనుకో, ఎవడరా నువ్వు, ఎలా పుట్టావురా నువ్వు అని అడుగుతాను నేను. సో కాబట్టి తాగి నువ్వు అడదిడ్డంగా బయటకు వచ్చేసి రాను, నేను అసలు అట్లాంటి వాళ్ళు గౌరవించను. కాబట్టి వీళ్ళకి అలవాటు దూరం జరుగుతున్నారు. నేను ఇక జీవితంలో తాగనటువంటి ప్రామిస్ కూడా చేసుకుంటాను. అటువంటి మార్పు కూడా అదేంటన్నా ఊహించినటువంటి కొన్ని శుభ సంఘటనలు జరిగే అవకాశం. సో నేను ఎప్పుడు మా నాన్న అమ్మని నేను ఇబ్బంది పెట్టాను, నా భర్తని ఇబ్బంది పెట్టాను, మా భార్యని ఇబ్బంది పెట్టాను అని ఒక మంచి నిర్ణయం తీసుకొని తాగుబోతులు అసలు పూర్తిగా మానేసేటువంటి అవకాశం, అకస్మాత్తుగా మానేసే అవకాశం. సో అటువంటి శుభయోగాలు ఉన్నాయి. ధనయోగం ఉంటుంది, విద్యాలాభం ఉంటుంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం కానీ, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు, అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ అభివృద్ధి పొందుకోవడం, రైతందరికీ మంచి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి పండించే రైతుకు కానీ అమ్మకం చేసే వ్యాపారికి లాభాలు ఉన్నాయి. అలాగే సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం లాభాలు ఉన్నాయి. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో శుభవార్తలు ఉన్నాయి. అలాగే షేర్ మార్కెట్లో మంచి లాభాలు ఉన్నాయి కాబట్టి రుణ విమోచన అవుతుంది, రోగనాశనాన్ని పొందుకుంటారు, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం, ఇలా అనేక రకాల కన్స్ట్రక్షన్ వ్యాపారాన్ని ఎక్స్టెన్షన్ చేసే అవకాశం, వేరే రాష్ట్రంలో కూడా మీరు కన్స్ట్రక్షన్ వ్యాపారిగా మారే అవకాశాలు కూడా బలంగా కనపడుతున్నాయి. అనుకున్న సాధించడం, కుటుంబ పరంగా అభివృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలి కూడా లాభవంతమైన శుభస్థితి. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కుల వృత్తుల వారికి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జంట కూడా లాభం. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలమైన శుభస్థితి. వైద్యులందరూ కలిసి వైద్య నిర్మాణం చేయవచ్చు. సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి లాభాలు పొందుకునే అవకాశాలు కూడా బలంగా ఉంటాయి. కొత్త వస్తువులను కొనుగోలు చేయవచ్చు. వివాహ యోగ్యత, సంతాన ప్రాప్తి, ఇలా అనేకమైనటువంటి అన్ని విషయాల్లో కూడా వీరికి అదృష్టం పండపడినట్టే వీళ్ళకి అనుకుని సాధిస్తారు. చాలా మంచి అనుకున్నది సాధించే అవకాశాలు బలం కనపడుతున్నాయి. ఈ పక్షం ప్రతిపక్షం కూడా అష్టైశ్వర్యాలు ఉంటాయి వీరికి.